ఇప్పుడే కంట్రీ డెలైట్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ ఇక్కడ మనం చూసిన ప్రదేశం రాష్ట్రంలో నలభై మేజర్ మైనర్ రివర్స్ ఉన్నాయి మనకు గోదావరి కృష్ణ వంశధార నాగావళి పెన్నా ఇలాంటి రివర్స్ అన్ని చూస్తే నేను ఎప్పుడు కూడా దగ్గర దగ్గర నలభై సంవత్సరాలుగా ఈ ఇరిగేషన్ మీద ఎప్పుడప్పుడు మాట్లాడడం అవకాశం వచ్చినప్పుడు దీన్ని అమలు చేయడానికి బాధ్యత తీసుకోవడం ఒక మాటలో చెప్పాలంటే అర్థం చేసుకోగలిగితే దాన్ని అమలు చేయడం కూడా ఈజీ అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ అధ్యయనం చేశాం ఇంకొక విధంగా చెప్పాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మెజారిటీ ప్రాజెక్టులు నేను ఫౌండేషన్ వేసినట్ే నేను ప్రారంభించినట్ే ఎన్టీఆర్తో కాదు అన్ని కూడా ఎందుకంటే కొన్ని సమస్యలు చూసాం రాయలసీమ అనంతపూర్ నా కళ్ళతో నేను చూశాను నేను జిల్లాకు పోతే వేరుశనగ వేస్తే విత్తనాల ఖర్చు వచ్చేది కాదు పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు విత్తనాలు కూడా వచ్చేది ఖర్చు కూడా వచ్చేది కాదు దాంతో నేను పోయినప్పుడు అడిగేవాళ్ళు కనీసం మీరు ఏం చేయకపోయినా పోతారు కనీసం మాకు ఇన్పుట్ సబ్సిడీ ఖర్చు అయినా సరే మేము వేసిన విత్తనాల ఖర్చు ఏమంటే ఫస్ట్ టైం నేను ఇన్పుట్ సబ్సిడీ రైతులకు ఇచ్చింది అనంతపురం చే ప్రారంభించింది నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని ఆనాటి ప్రధానమంత్రి వాజ్పాయి గారికి మనం అందరం కూడా ఇప్పుడు నేషనల్ హైవేస్ అన్నీ కూడా వేసుకుంటున్నాం అదే స్ఫూర్తిలో ఈ దేశంలో నదుల అనుసంధానం చేయగలిగితే వ్యవసాయానికి పెద్ద ఊతం వస్తుంది పెద్ద లాభం వస్తుందంటే అప్పుడు సురేష్ ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ చేశారు అది రెండు వేల మూడులో అంతలో రెండు వేల నాలుగు ఎన్నికలు రావడం ఆ ఎన్నికలైన తర్వాత ఎన్డీఏ ఓడిపోవడం దాంతో ఇప్పటికి కూడా చేసుకోలేకపోతున్నాం అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళైనా ఇంకా మనం చేసుకోలేకపోతున్నాం ఈరోజు ఈ సభ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఇటీవల నేను చాలాసార్లు మాట్లాడినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా లేదు కొన్ని రాష్ట్రాల ముందు ఉన్నాయి విభేదాలు ఉన్నాయి ఎవరైతే చొరవ తీసుకుంటారో వాళ్ళందరూ ముందుకై వెళ్ళి ఇంట్రా ఇంట్రా లింకింగ్ ఆఫ్ రివర్స్ ఇన్ ది స్టేట్ చేయండి మీరు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి కంప్లీట్ చేయండి సరైన సమయంలో గంగా కావేరీ నదుల అనుసంధానం కూడా టేకప్ చేయొచ్చని వారు సైషన్ ఇచ్చారు ఆ స్ఫూర్తితోని మొదటి రాష్ట్రం నదుల అనుసంధానానికి శ్రీకారం చుడుతున్నాం అన్ని నదుల అనుసంధానం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ పాలమూరు జిల్లా కరువు కరువు జిల్లా వలసల జిల్లా పాలమూరు నుంచి మహూనగర్ నుంచి విదే వేరే బాంబే ఎక్కడికొక్కడికి వెళ్ళిపోయాడు పనులు లేకుండా అలాంటి పరిస్థితులు నల్గొండ జిల్లా నేను చూశాను ఆ జిల్లాని ఫ్లోరైడ్ కంటెంట్ చాలామంది భగవంతుడు మనకు మంచి లైఫ్ ఇస్తే సరైన నీళ్లు తాగకుండా ఫ్లోరైడ్ కంటెంట్స్ నీళ్లు తాగి మనుషులందరూ కూడా వికలాంగులైపోయే పరిస్థితి వాళ్ళు చూస్తే చాలా బాధ కలిగేది అప్పుడే ఎన్టీ రామారావు గారు ప్రారంభించినటువంటి నల్గొండకి శ్రీశైలం లెఫ్ట్ మెయిన్ కెనాల్ దాన్ని అసాధ్యమని అందురంటే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని నీళ్లు తీసుకొచ్చిచ్చిన వ్యక్తి నేనుగా ఉండని నాకు చాలా ఆనందపడుతున్నా అలాంటి సంఘటనలు కూడా సమస్యను పరిష్కారం చేశాం